బంగారం ధరలు చరిత్రలో కనీ విని ఎరుగని స్థాయిలో దూసుకుపోతున్నాయి. పడిన ప్రతిసారి మరింత వేగంగా పెరుగుతుంది. అయితే కొంతకాలంగా గోల్డ్ రేట్లో స్థిరత్వం వచ్చింది. 1,25,000 స్థాయికి వెళ్ళిన ప్రతిసారి ఎంతో కొంత దిగొస్తుంది. ఈ పరిస్థితుల్లో వచ్చే ఏడాది బంగారం ధరలు ఎలా ఉంటాయనే విషయంలో సామాన్యుల నుంచి ఆర్థిక నిపుణుల వరకు ప్రతి ఒక్కరూ ఒక అంచనాకు రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ 2026లో పసిడి పరుగులు పెడుతుందా లేక దిగవస్తుందా అనే విషయంపై లెక్కలు విడుదల చేసింది. బేర్ కేస్ సినారియో అంటే మార్కెట్ డౌన్లో ఉంటే బంగారం ధరలు ఏకంగా 20% వరకు పడిపోవచ్చని ప్రపంచ గోల్డ్ సమాఖ్య అంచనా వేస్తుంది. అంటే గోల్డ్ రేట్ తక్కువలో తక్కువ 1,00,000 రూపాయల స్థాయికి పడిపోవచ్చు. అంతకంటే కిందకు పడటం జరిగే పని కాదని అంటున్నారు. 1,00,000 వరకు పడిపోవాలంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ముఖ్యంగా అమెరికా అభివృద్ధిలో దూసుకుపోవాల్సి ఉంటుంది. యుఎస్ వడ్డీ రేట్లు అత్యధిక స్థాయిలో కొనసాగుతూ స్టాక్ మార్కెట్లు భారీగా పెరిగితాయి. ఇన్వెస్టర్లు బంగారం నుంచి పెట్టుబడులను స్టాక్స్ లేదా బాండ్స్ వైపు మళ్లించే అవకాశం ఉంటుంది. దీనికి తోడు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి తెరపడితే గోల్డ్ మరింతగా పడే ఛాన్స్ ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు పసిడిని ప్రభావితం చేస్తాయి. అనేక దేశాలపై ట్రంప్ భారీగా టారిఫ్లు విధించారు. సుంకాల విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గితే ప్రపంచ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోళ్లు తగ్గిస్తాయి. ఈ పరిణామాలన్నీ జరిగితే గోల్డ్ రేటు దిగొస్తుంది. లేకపోతే పసిడి మరింత పైకి పోయి 2024లో 1,50,000 మార్కును దాటడం ఖాయం.